ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే ఢం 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 డమరు భజే, హర భోలానాథ శివ శంభో భజే, హర సాయినాథ శివ శంభో భజే, గణ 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 ఘంటా భజే, హర గౌరీనాథ శివ శంభో భజే, హర సాయినాథ శివ శంభో భజే. ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. డమరకం చేసేటువంటి డమ డమ ఢమ అనేటువంటి లయబద్ధమైన శబ్దానికి సులభంగా ప్రసన్నమయ్యే శంకరుడు మన పాపాలను అజ్ఞానాన్ని పోగొడతాడు. సాయినాథుడు ఎవరో కాదు, ఆ శివుని అవతారమే. గణగణమనే ఘంటానాదముతో పార్వతీనాథుడైనటువంటి శివుని భజించండి. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను బాబా రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
ढम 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 डमरू बजे,
ढम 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 डमरू बजे,
ढम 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 डमरू बजे,
ढम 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 डमरू बजे।
हर भोलानाथ शिव शंभो भजे,
हर भोलानाथ शिव शंभो भजे,
हर साईनाथ शिव शंभो भजे,
हर साईनाथ शिव शंभो भजे।
ढम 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 डमरू बजे,
ढम ढम डमरू बजे,
घन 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 घंटा बजे,
घन घन घंटा बजे,
घन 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 घंटा बजे,
घन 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 घंटा बजे।
हर गौरीनाथ शिव शंभो भजे,
हर गौरीनाथ शिव शंभो भजे,
हर साईनाथ शिव शंभो भजे,
हर साईनाथ शिव शंभो भजे।
ढम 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 डमरू बजे, हर भोलानाथ शिव शंभो भजे,
हर भोलानाथ शिव शंभो भजे,
हर साईनाथ शिव शंभो भजे,
हर साईनाथ शिव शंभो भजे।
घन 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 घंटा बजे, हर गौरीनाथ शिव शंभो भजे,
हर गौरीनाथ शिव शंभो भजे,
हर साईनाथ शिव शंभो भजे,
हर साईनाथ शिव
ఢం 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 ఢమరు బజే.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.